దొరికినంత దోచుకుపోయిన దొంగలను చూసాం. దోసుకుపోయిన భారీ మొత్తం బంగారంలో కొంత మొత్తాన్ని తిరిగి అప్పగించే దొంగలను మీ జీవితంలో చూసారా లేదా ఎప్పుడైనా విన్నారా? అవును, మేము చెప్పేది ఇది నిజం. విజ‌య‌న‌గ‌రం జిల్లా వంగర మండలంలో ఓ ఇంట్లో భారీ చోరీ జరిగిన కొద్ది రోజుల్లోనే అదే ఇంటి యజమానికి అర్ధరాత్రి ఫోన్ చేసి మీ ఇంట్లో పోయిన బంగారం ఇంటి బయట ఉన్న క్యూటీ బండి డిక్కీలో ఉంది, తీసుకోండి అనడంతో వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బండి డిక్కీలో మూటను చూసి ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఆ వింత దొంగ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్న వైనం మీరు చూడండి.
తీస్తుంది తీస్తుంది.
ఇవి మీవేనా?
ఒకసారి తీయండి సార్.
ఈ చెవులివి ఇవి చూడండి.
అమ్మా
అమ్మ రండి మీరు ఇద్దరు. ఇవి ఎవరో మీవేనా ఇవి?
వస్తువులు చూడు.
ఇది
ఎస్ గారు పెట్టండి. బుజ్జి బుజ్జి సార్.
చూడమ్మ, ఇది ఒక హారము.
అలా
చూడమ్మ, ఇది మీదేనా? కాదు, ఇది ఏంటి? ఇది మీదేనా?
చిన్న చూడు, వస్తుంది మందేనా? వస్తువులు నువ్వే చూడు, మందేనా?
బ్రాస్లెట్.
మాది సార్, మాది. నాలుగు స్టోన్స్.
నాలుగు గాజులు, అంతేనా?
అంతే సార్, అంతే అంతే.
నల్లపూసలు
అమ్మ బ్యాంక్
ఉండు ఉండు, తర్వాత చెప్పుదు.
అలాగే అలాగే.
అందులో ఉన్నాయేమో.
బాబు, ఎందులో లేవు అని చెప్పడానికి వాడు మంచోడో చెడ్డోడో మాకు తెలియదు.
ఇప్పుడు కదా, అంతే కదా.
వస్తువులు అయితే తీసుకొచ్చి పెట్టాడు.
అంతే.
మీ ముందే మేము ఓపెన్ చేసాము.
అంతే కదా.
మా ముందు మీరు ఉన్నారు.
అంతే, వీడే.
ఎందులో మీరు తినడానికి మేము దాచుకోవడానికి ఏమీ లేదు.
లేదు సార్, వచ్చింది.
ఓకేనా?
అమ్మా Okay sir.
చూడండి. నాలుగు గాజులు. పర్లే పర్లేదు. నాలుగు గాజులు,
చిన్నది
ఒక
ఒక హారము.
అలాగే ఉంది. అక్కడ పెట్టండి, అలా పెట్టండి.
ఒక హారము,
అవును సార్.
ఒక నెక్లెస్,
బ్రాస్లెట్ ఒకటి,
ఒక బ్రాస్లెట్, ఇయర్ రింగ్స్ రెండు. మీరు ఇచ్చిన కంప్లైంట్ లో ఉన్న
జతలు ఉన్నాయా నాయుడు?
మీరు ఇచ్చిన కంప్లైంట్ లోని ఒక- ఒక నల్లపూసలు లేవు, ఒక
ఒక నల్ల
ఒక ఉంగరం ఉంగరం లేదు.
అదే అదే రింగు లేదు, ఇది లేదు.
పైకి పెట్టండి. వీడియో పైకి.
ఇంట్లో పోదాం.
ఆ, ఇంట్లో
ఏ ఇంట్లోకి వెళ్దాం? ఇది ఓపెన్.
పర్లేదు, ఇంటికి వెళ్దాం.
ఓపెన్ చేశారు, ఓపెన్ చేశారు, అన్నీ మనమే. అయితే
కవర్ కవర్ ఉంది, కవర్ ఉంది. కవర్
కవర్ ఉంది.
ఎంత?